ఏం గ్యాంగ్ అంతా ఇడికి వచ్చింది? ఇక్కడ సైడ్ కాలువలు పెట్టినారు లేదా?
లేదు, 100
దీనికి ఉందా అండర్ డ్రైనేజ్? ఏడ చేరుకుంటే అండర్ డ్రైనేజ్ అంతా
వంక అంటే వంక సార్,
ఊరంతా ఉందా?
మొత్తం ఉంది. స్టార్టింగ్ పాయింట్ అక్కడ ఉంది, ఎండింగ్ పాయింట్ అది. వీటి నుంచి ఇట్లా, మళ్ళీ ఆటి నుంచి అట్లా. ఓకే. దీనిలో కూడా చాంబర్లు పెట్టి చేసినా ఇప్పుడు కొత్త రోడ్డు కూడా అందరి కనెక్షన్ అన్నీ ఉన్నాయి.
అందరికి అందరి ఇళ్ళు కనెక్ట్ చేసుకున్నారా లేదా కనెక్ట్ చేయలేదా కొంతమంది ఎవరన్నా?
ఇది పైప్ లైన్, ఇది పెద్దది.
సభా వేదికపైకి ఎమ్మెల్యే గారు వచ్చేస్తున్నారు. అందరూ కూడా కూర్చొని
ఏం బా ఈ హ్యాండ్ పంప్ పనిచేస్తుందా ఇంకా? ఇది నీళ్ళు వస్తాయి దీంట్లో?
తాగే నీళ్ళని ఇవేనా? తాగి సగం మంది అవుతారు.
తాగేకి కూడా బాగుంటుంది సార్, తాగేకి కూడా బాగుంటుంది.
కానీ ఎవరు దాన్ని కొట్టేది పంపు?
లేదు సార్, కరెంటు ప్రాబ్లం ఉండేప్పుడు వాడుతున్నారు కదా సార్.
ఇప్పుడు ఈ పొద్దు కరెంట్ లేదు, కొట్టినారు అంతే.
ఏమ్మా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా?
వచ్చేసి సార్ దయచేసి ఇక్కడ వస్తున్నారు.
ఏమ్మా బాగున్నారంతా? బా బ్రహ్మాండంగా వచ్చినారు మీరే మేలు. యా ఊర్లో రాలా ఇంతమంది, ఈడే మొదటిసారి. నువ్వు కూడా వచ్చినావా? నీకు ఈరోజు బడి లేదా? ఏం జ్వరం లేదు, ఇంట్లో బొమ్మలు చూడ్డానికి ఉండినావు కదా నువ్వు, అంతే బొమ్మలు చూడ్డానికి ఉండిపోయి ఉంటుంది అది. ఏ స్కూల్ నువ్వు, ఏ క్లాస్ నువ్వు?
ఇద్ద ఈడ చిన్న బడికి సార్.
చెప్పేదా పోయి టీచర్కి ఈడే ఉంది నా దగ్గర అని చెప్పొచ్చేదా? ఏమ్మా బాగున్నారంతా? ఏ పెద్దమ్మా ఎట్టున్నావు, బాగున్నావా?
బాగానండి అయ్యా.
ఏమ్మా అంతా బాగున్నారు కదా, ఎట్లున్నారు, బాగున్నామ్మా? హాయిరా, నువ్వేరా బడికి పోకుండా? పంపించండి పంపించండి బడికి, ఇళ్ళలో పెట్టుకోవద్దండి దయచేసి. ఏమన్నా అందరు బాగున్నారా? కూర్చోండి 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 రండి, కూర్చోండి మీరు కూర్చోండి. నమస్తే అన్న, దా కూర్చోండి. ఏమ్మా అధికారులంతా ఏమన్నా ఉంటే అన్నా రండి, అందరు లోపల వచ్చి కూర్చోండి దయచేసి రండి. మీరు అందరు ముందరుంటే కదా వాళ్ళకి మనం పని చేసి పెట్టేది. రండి రండి దామ్మా కూర్చోండి అంతా. ఇదో ఆడ 2-3 చైర్లు ఉన్నాయి, ఇట్లేండి అయ్యా ముందుకేయండి. అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఇంతమందిని చూస్తుంటే ఈ మీటింగ్లో. ఎందుకంటే నేను గ్రామం తిరిగినప్పుడు ఒకటే చెప్తారు నాకు, మాకు పనులున్నాయి పనులున్నాయి పనులున్నాయని. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇంతమందిని చూసి. ఎందుకంటే మేము పల్లెలకు వచ్చేదే మీ గురించి, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకోవాలని చెప్పి. మళ్ళీ అట్లాంటప్పుడు మీరు లేకపోతే ఎట్లమ్మా? రైట్, వెరీ గుడ్, చాలా సంతోషంగా ఉంది. మరి ముందుగా ఈరోజు అదే పనికి వచ్చాము. ఇందాక మా అన్న పల్లబాటు ఏందో అన్నాడు. ఈ పల్లబాటు కాదు, ఏది కాదన్నా, ఇది మన గ్రామ సభ, మన ఇంటరాక్షన్ ఇది అంతే. నువ్వు పల్లెబాటు అంటే మళ్ళీ అది ఏడుకోబోతుంది, పార్టీ వైజ్గా పోతుంది. జోక్ చేస్తున్నాలేండి, కూర్చోండి. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీ నుంచి మీ ఊరి సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడానికి అని చెప్పి అదే పనిగా మీ దగ్గరకు వచ్చిన. మరి మీ అందరికి ఎన్నో సమస్యలు ఉండొచ్చు. సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కటి తీరుతాయని మాత్రం అనుకోవద్దండి. ఖచ్చితంగా మీకు ఏమున్నాయో చెప్పండి. అందులో ఏవి ముఖ్యంగా మన ఊరికి సరిపోతాయో, ఏవి మనకి మేలు చేస్తాయో ఆ సమస్యలపైన దృష్టి సాగిస్తాం. అదే పనిగా అదే అధికారులు కూడా మీకోసం అని చెప్పి ఇక్కడికి వచ్చారు. సో దయచేసి ఒక్కొక్కరిగా మైక్ తీసుకొని ఎటువంటి సమస్య అయినా కూడా మాట్లాడండి, మీకు సమయం ఇస్తాము. సో దయచేసి ఒక్కొక్కరు మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను.
సార్, మీరు మా ఊరికి వచ్చిన దానికి మా ఊరు తరపున మీకు పాదాభివందనము. మా ఊరిలో jc diwakar reddy గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఇంతకుముందు మాకు కరువుగా ఉండే ఊరిని ఈ మా ఊరు చెరువు కట్టి చాలా ఉపయోగకరం చేశారు. మాకు అదే విషయంలో నీటి సమస్య ఏమీ లేదు సార్. ఒక కరెంటు సమస్య వచ్చేసి చాలా సమస్య ఉంది సార్. చుట్టుపక్కల పల్లెల గ్రామాల్లో ఉండే కరెంటు కన్నా మా ఊరికి వోల్టేజ్ తక్కువ, 24 అవర్స్ లీకేజ్ వచ్చి ఒక 80 మోటార్ల దగ్గర దగ్గర కాలిపెట్టాయి సార్ ఒక 15 రోజుల క్రితం. ఇప్పుడు కూడా మా ఊరికి చుక్కలూరు నుండి ఇచ్చినారు సప్లై. అది వచ్చేయడం వల్ల మాకు చాలా లీక్గా కరెంటు వోల్టేజ్ తక్కువ వస్తుంది. అది మాకు ముఖ్య సమస్య సార్. రైతులకు కానీ గ్రామానికి కానీ తాగునీటి సమస్య కానీ కరెంటు చాలా సమస్య ఉంది. ఇది 74లో వచ్చిన కరెంటు వైర్లు ఎక్కడంటే అక్కడ కటింగ్ అంటే లోడ్ వల్ల హీట్ వల్ల కట్ అవుతున్నాయి. అది చాలా సమస్య ఉంది సార్. దాని గురించి మీరు చర్య తీసుకొని మాకు గ్రామ ప్రజలకు సహకారం చేస్తారని ధన్యవాదాలు తీసుకుంటున్నా సార్.
అన్న, మీకు బ్రాహ్మణపల్లికి వచ్చేసి నిట్టూరు సప్లై వస్తుంది. అది 5 MVA transformers ఉన్నారు. అవి 8 MVA transformers ఎన్హాన్స్మెంట్కు ప్రపోజల్ పంపించాము. మోస్ట్లీ ఈ మంత్లో శాంక్షన్ అయితే అయిపోతాయి, పెట్టిచ్చేస్తాము. చుట్లూరు నుంచి కూడా మీకు పవర్ ఇస్తున్నాం. అది ఇప్పుడు నాకు సమస్య తెచ్చారు. అంటే మీకు ఇచ్చి 3 డేస్ అవుతుంది అంతే సప్లై. అది కూడా నేను ఇప్పుడు మీటింగ్ అయిపోతానే, వెంకటాపల్లి అయిపోతానే వోల్టేజ్ పెంచడానికి ట్రై చేస్తాను.
మోటార్లు కాలిపోతున్నాయి, దాదాపు 80 మోటార్లు కాలిపోయినాయి ఈ వారం 10 రోజులు.
చేద్దాము చేద్దాము, కాలనీలే అన్నా కొంచెం ఖచ్చితంగా ఐడెంటిఫై చేసినాం కాబట్టి దాన్ని చేస్తాము. ఏమంటే అన్న నెల అన్నాడు, మీరు దాన్ని 2 నెలలుగా తీసుకోండి నా తరఫున. ఎందుకంటే 10 రోజుల్లో అయినా కూడా పని నాకేం లే, పాపం ఆయన అడగకూడదు మనం. ఎందుకంటే ఎక్విప్మెంట్ ఏవైతే కావాలో వైర్లు కానీ అవేమంటారు నా కెపాసిటర్లా చిన్నవి కెపాసిటర్స్ అవన్నీ లేవు ప్రభుత్వం దగ్గర. ఆర్డర్ పెట్టినారు, మెల్లిగా వస్తున్నాయి ఒకటే ఒకటి తర్వాత. సో ఖచ్చితంగా తొందరలో దాన్ని చేంజ్ చేద్దాం.
ఆర్డిఎస్ఎస్లో వర్క్ జరుగుతుందన్న విలేజ్ వాళ్ళు సహకరించి ఆ విలేజ్కి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర పోలొద్దు ఏమొద్దు అని అబ్జెక్షన్ చెప్పకుండా వస్తుంటే అదే.
అది ఏం కాదులే అన్నది, అది చేద్దాంలే అన్న. ఈ ఊర్లో పాపం అన్నిటికీ ఒప్పుకుంటారన్న, మనకేం ఇది ఉంటుందమ్మా. నమస్తే అమ్మా, కూర్చోన్నా. చేస్తారు ఖచ్చితంగా. ఏం బా సహకరించారా మీరు? ఎక్కువ సహకరిస్తారనుకున్నా ఈ ఊర్లోనే. చేస్తారులే, చేపిస్తాం ఖచ్చితంగా. ఉదయం రాసుకో, ఇది ఫాలోఅప్ అవుదాం. ఏం బ్రిడ్జ్ అమ్మా ఇదే కదా, నాకు ఆల్రెడీ చెప్పినారు, రాసుకుంటా. దానిని ఎస్టిమేషన్ అయిపోయింది అనుకుంటా కదా ఆల్రెడీ.
అయిపోయింది. దానికి 85 లక్షలు అవసరం అవుతుంది.
యో ఉండాయా?
అంటే దానికి 85 లక్షలు ఖర్చు అవుతుంది. ఆల్రెడీ ప్రపోజల్ పంపించాము. ఆ ప్రపోజల్ శాంక్షన్ అయిన వెంటనే
ఇప్పుడు దీనికి ఎట్లన్నా మనం సపరేట్ ఎక్కడ తీసుకోవాలి దీనికి? ఇట్లా దీని మన అట్లా కాదు, శాంక్షనింగ్ ఎక్కడి నుంచి చేయించుకోవాలి మనం దీనిపైన బ్రిడ్జిలకి?
మామూలుగా అడుగుతాము ఎందుకంటే ఆర్ఐడి నాబార్డులో కానీ
బ్రిడ్జిలు అంటే ఈ రోడ్లకైతే కలెక్టర్ గారేనా చిన్న చిన్నవి, పెద్దవైతే మామూలు క్లీన్ చేసి అట్లా పెద్ద రోడ్లు పంపించారు కదా.
మళ్ళా ఇది చిన్నగా దాన్ని కన్సిడర్ చేస్తారా?
ఎంజీఎన్ఆర్ఎస్లో పెట్టుకోవచ్చు. మనం ఆల్రెడీ ఇట్లా 10 రోడ్లు ఇచ్చాం కలెక్టర్ గారికి, దాంట్లో ఇంక్లూడ్ ఉన్నట్టుంది
అది పెద్దదే,
ఇది కూడా ఉందా?
అది. ఆ 10 రోడ్లు మనం ఇస్తాం.
సో ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చా ఏదన్నా?
ఇది చాలా వర్షం చేయాలి చేయాలి చేయాల్సి
కానీ ఇది అంత ఘోరమా పరిస్థితి, చాలా ఘోరమా?
భారీ ఫ్లడ్ వస్తుంది వీటి వరకు వస్తాయి నీళ్ళు.
ఉంటుంది. చాలాసార్లు
ఆహా,
ఫ్లడ్ వచ్చినప్పుడు వీటికి వస్తాయి నీళ్ళు.
మీరు సీఎం గారికి ఇచ్చిన దాంట్లో ఉందండి
ఇది పెట్టినామా?
1,75,00,000 ఆ రోజు ఇచ్చారు కదా,
మళ్ళా అదే
అవును.
మన కళ్యాణ రాయదుర్గం పోయి ఇచ్చిన రోజు ఇచ్చిన దాంట్లో ఉంది
ఏ దాంట్లో ఎందుకు ఉంటుంది?
ఉంది లేదు నా పంపించి
దాంట్లో టౌన్దే కదా పెట్టిండేది ఆ రోజు.
కొన్ని బీటీ రోడ్స్
ఇది మనం కలెక్టర్కి ఇచ్చిండేది కదా.
లేదన్నా సీఎం గారికి ఇచ్చింది.
నేను ఒకసారి చెక్ చేస్తా లెటర్లో.
ప్రతిసారి ప్రపోజల్ అయితే పెట్టినాము మేము.
85 lakhs
85 డెఫినెట్గా
ఎంజీఎన్ఆర్
చేద్దాంలేమ్మా, ఖచ్చితంగా రాసుకుంటా. ఆహా, ఇట్లా ఇట్లా వస్తుందా?
వస్తుంది, భారీగా వస్తుంది, భారీగా వస్తుంది, భారీగా వస్తుంది, భారీగా వస్తుంది.
అబ్బో, ఇంత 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 నీళ్ళు వస్తాయాడా?
అవునా?
అంటే అన్న బ్రిడ్జ్ కట్టుకొని స్లోప్తో అవతల ఇవతల లెవెల్ చేసుకొని రైజ్ చేసుకుంటాం రోడ్ని, ఆటోమేటిక్గా నీళ్ళు అట్లా పోతాయి. బ్రిడ్జ్ మీద వెళ్ళి రోడ్డు
దిమ్మగుడిలో వేస్తాము, పైపులు వేసేసి
ఒక 2 అవర్స్ దాటితే
అవును అవును.
ఒక 20-30 రోస్ వేస్తాం. పైప్స్ వేసేసి దానిపైన కాంక్రీట్ వేసేసి 1 మీటర్ 1 మీటర్
పెద్ద పైపులా లేకపోతే చిన్నవి సరిపోతాయా? మనం సరిపోతాయా?
గండే అవసరమైతే గండే కడతాం,
సరిపోవు కదా.
అయితే దీంట్లో కనీసం ఒక 30 మీటర్ నీళ్ళు వెడల్పు వస్తాయి కదా ఈజీగా,
ఈజీగా వస్తుంది.
గండే పెడతాం నిన్న. గండి పెడితే పక్కా ఎప్పటికేం కాదు.
మీటర్కి ఒక పైపు.
లేలేమ్మా, ఖచ్చితంగా చేపిస్తా ఇది. ఇట్లాంటి చెప్పులే ఇప్పుడు అన్నీ తీరిపోయినా అంటావు, మళ్ళా రేపు పొద్దున అటు పోతాంటే చాలు నన్ను పట్ట తిట్టుకావు. కూర్చోమా, చేద్దాం, రాసుకో ఇది కూడా.
గండే గడ్డి పెట్టి రోడ్డు రైజ్.
సార్ సార్ రెడ్డి గారికి సార్ గారికి నా నమస్కారాలు.
ఎక్కడమ్మా చెప్పమ్మా. నమస్తే అమ్మా, చెప్పు.
సార్, మాకు బ్రిడ్జి కావాలని నువ్వు ఓకే చేసినావు.
సైడ్ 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 side
ఆ రోడ్డు కూడా ఇక్కడ నుంచి గుడూరు వరకు, అక్కడ
పదండి.
side
నుంచి కాశిరెడ్డి నాయక్ వరకు ఉండాలా ప్రభు, ఉండాలా సార్. సార్, ఎస్సీ కాలనీ కూడా రోడ్లు మాకు డ్రైనేజ్ కాలువలు కావాలా సార్. ఇల్లు ముందర ఇల్లు ముందర సరుకు సరుకుంటే
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందన్నావు కదా.
SC colony వచ్చేసి ఆడుంది ఆల్రెడీ వాళ్ళ ఇంటి రోడ్డు పెట్టిన ప్రపోజల్ దాదాపు.
గొడవలు అవుతున్నాయి, ఒకరికొకరు కొట్టుకుంటున్నారు కూడా గొడవలు అవుతున్నాయి. ఎస్సీ కాలనీలో మాకు డ్రైనేజ్
ఇప్పుడు వచ్చే నెక్స్ట్ అదే వేసేది.
అవును, అదే అదే చూడు, నన్ను లాగుతా నా గొడవలోకి, నా పైన వేసేస్తే ఇంకంతే ఆడికి అయిపోతుందిలే అనేసి. ఇప్పుడు నువ్వు కాలు లేకుండానే కొట్టుకుంటున్నా అంటున్నావు కదా, రేపు పొద్దున్న నేను కాలు వేసినాను అనుకోడా, నువ్వు దాన్ని అట్లా అట్లా అనవు, ఆ అమ్మ అట్లా అనదు, మళ్ళా కొట్టుకుంటారు, ఇంకొంచెం గొడవ నేను ఎక్కువ చేసినట్టు అవుతుంది.
ఏం కొట్టలేదు, ఏం లేదు సార్. మాకు సర్పంచ్ గారు కూడా అన్ని విధాలలో మాకు అండగా ఉండి మాకు మా గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా చేయాలని మా సత్యారెడ్డి గారు అనుకుంటున్నారు.
నా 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 కోరిక కూడా అదే.
పెడతాడు ఆంజనేయుడు, మొన్న చెప్పినాను నేను.
నాయన మున్సిపాలిటీని నెంబర్ 1 మున్సిపాలిటీ చేసినాడు. నా కోరిక ఏంటంటే ప్రతి గ్రామం నెంబర్ 1 గ్రామం కావాలని నా బాధ. మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు వీళ్ళకి 24 గంటలు వాళ్ళు మీ ఎంట తిరుక్కుంటా అది క్లీన్ చేయాలా, రోడ్లు కావాలంటే రోడ్లు వేస్తున్నారు వీళ్ళు, కరెంటు కావాలంటే కరెంటు చేస్తున్నారు వీళ్ళు. మీరందరూ కూడా రోంత ఒక చెయ్యి వేస్తే బాగుంటుంది ఊర్లలో. సో దయచేసి సహకరించండి మీరందరూ కూడా ఖచ్చితంగా. మీది కూడా టౌన్. 2 నిమిషాలు ఉండమ్మా, అయిపోయింది నీ గొడవ వేయాలి మళ్ళా ఇంకా దాని గురించి. ఇప్పుడు నీకు ఒక బాధ చెప్పు, నీ దగ్గర నీకు ఎస్సీ కాలనీలో ఏంది పెద్ద సమస్య చెప్పు, దానిపైన పెడదాం.
రోడ్డు సమస్య సార్.
ఏమన్నా విజిట్ చేసినారా ఏమన్నా అక్కడ రోడ్లు ఎట్లున్నాయా సార్? మొన్న అంతా ఎస్టిమేట్. అవును, మన ఇంజనీర్ సెక్రటరీ లేరి దాయా దాయా దాయా
విజయ్ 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 కరెక్ట్ మంచి వర్క్.
పోయి వచ్చావా విజయ్, తిరిగి వచ్చావా? ఎస్సీ కాలనీ అంతా ఎన్ని రోడ్లు ఉన్నాయి ఏమి
సార్ రీసెంట్గా వేసాం సార్. రిక్వైర్మెంట్స్ డేటా అంతా మేము కలెక్ట్ చేసి పెట్టుకున్నాము. ఆల్రెడీ మనం ప్రపోజ్ చేసాం సార్ రోడ్స్ అన్ని రిక్వైర్మెంట్స్ చేసి రోడ్స్
అన్న ఇవేమన్నా మొన్న మన దాంట్లో పెట్టినామా?
పెట్టినా సార్.
ఇంకా పెట్టలేదా? ఇవి మన లిస్ట్లో అయితే ఉన్నాయి ఇవన్నీ.
పల్లె పండుగ దాంట్లో ప్రపోజల్స్
అన్ని ప్రపోజల్స్ పెట్టేసి
చేద్దాంలే అమ్మా. రోడ్లు ఏమంటే చాలా రోడ్లు ఉన్నాయి కాబట్టి అన్నీ రావు ఇప్పటికి
ఇప్పుడు 50 లక్షలు చేసినాము పంచాయతీ.
ఇప్పుడు ప్రజెంట్ మొన్న మా పంచాయతీ
ఈ పంచాయతీకి అంతా కలిపి 15 lakhs కదా ఇది.
55 లక్షలు లేదు సార్, 55 లక్షలు సార్.
55, మా పంచాయతీ కింద 55 lakhs తిమ్మేపల్లితో సహా
okay, తిమ్మేపాలే సార్.
చేశారు. ఇంకో మళ్ళీ ఇంకో దఫాలో మళ్ళీ పెడతాం.
ఈసారి వచ్చే దాంట్లో ఏదైతే విడతలు వస్తాయో మనకి అప్పుడు మన ఎస్సీ కాలనీని నేర్పిస్తా. ఎందుకంటే ఈ రోడ్లు అది నేనే ప్రత్యేకంగా చూస్తున్నా. అందుకే మన సెక్రటరీ గారు కానీ ఇంజనీర్ గారు కానీ ఖచ్చితంగా తిరిగి నాకు ఇట్లాంటి లిస్ట్ ఆల్రెడీ ఇచ్చారు, నీకు ఎక్కడెక్కడ రోడ్లు తక్కువ ఉన్నాయా ఏంది అనేసి. దీంట్లో ఒకటో రెండో రోడ్లు టిక్ వేసుకుంటా పోదాం, అన్నీ ఒకటేసారి అయితే కావు, కానీ ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటా పోదాం. ఈ లిస్ట్ అంతా నా దగ్గర కూడా ఉంది, చేద్దాం.
Thanks sir.
బా thank you. చెప్పండి అమ్మా, ఇంకేమైనా మాట్లాడతారా?
భాష
జగన్ ఉన్నప్పటి నుంచి బాగాలని చెప్పాలి కదా.
ఫెన్సింగ్ వద్దబ్బా, ఫెన్సింగ్ వద్దు. ఎందుకంటే ఆ ఫెన్సింగ్ అనేదానికి డబ్బులు ఖర్చు అవుతాయి. ఆ డబ్బులు ఏదో మీ రోడ్ వేసేదానికి నేను ఖర్చు పెట్టేదానికి సంతోషిస్తా, కానీ ఫెన్సింగ్ వద్దు
4 సంవత్సరాలు
వద్దు. ఫెన్సింగ్ గురించి వదిలేసి ఇప్పుడు అది పరిస్థితి, ఫెన్సింగ్ ఇది కాదు ఇప్పుడు, వదిలేసి. ఆమెకి ఏందో ఈ మాట్లాడుతుందంటే ఏదో ఈ చెప్పుకొని ఏందో బాధ చెప్పుకొని వచ్చినది
లేదు పింఛన్ లేదు సార్.
సార్, నా కొడుకు చనిపోయి
వినేదానికి. చెప్పు, నువ్వు దాంట్లో మాట్లాడు, బ్యాగ్లో పెట్టుకోవద్దు, దాంట్లో మాట్లాడు.
4 సంవత్సరాలు అయింది సార్. 4 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుండి పింఛని రాలే, బియ్యం రాలే. నా మొయినికి డెట్టని కొట్టినారు సచివాలయంలో, బియ్యం వేయకోకుండారు. నాకు ఒక్కదానికి బియ్యం వేసేది, పింఛని రాలే.
కొడుకు చనిపోయింటే తండ్రి చనిపోయినట్టు డెత్ ఇచ్చినారు సార్.
మొయినికి వచ్చాను అదే ఆయనకు లేకుండా చేసిన, నాకు రాలే కదా, నేను పెట్టించుకునే నాకు
ఇప్పుడు ఏమన్నా ఇది ఏమన్నా మార్చుకోవచ్చా మనము? ఫాదర్కి డెత్ ఇచ్చినారు, కూర్చోమ్మా.
చూడండి సార్.
లేదన్నా ఇది ఏమైందంటే వీళ్ళ ఆయన వీళ్ళ కొడుకు చనిపోయినాడు, వాళ్ళ భర్త చనిపోయినట్టు రాసినారు.
అదే భర్త పైన పడిందంట కదా.
అప్పుడు డైడ్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లో పింఛన్ కూడా ఉంది, ఇది ఉంది,
ఆన్లైన్లో ఉందా?
ఏది
ఖచ్చితంగా ఉంది. అంటే కొత్తగా రాలే, వస్తే వస్తుంది,
చాలా అని బాధ నా
సరే కూర్చో కూర్చో.
వస్తుంది.
బాధ.
వస్తే వస్తుంది.
కాదన్నా ఫస్ట్ ఇప్పుడు అయ్యో నేను లేనుగా, నేను ఎక్కిండేది మొన్న కదా, 6 నెలలు కూడా కాలే, కూర్చో మళ్ళా.
ముసలోళ్ళు ఏం తినాలి సార్?
కాదన్నా ఇప్పుడు వీళ్ళ హస్బెండ్ది మార్చచ్చా డెత్ది?
అడగాల కదా.
మార్చేస్తుంది
లేదు భర్త ఉన్నాడన్నా,
ఉన్నాడు నా మొగుడు ఉన్నాడు,
కానీ దాంట్లో పడింది అదే అబ్బా నేను చెప్పేది
కొడుకు చనిపోయింటే భర్త డైడ్ అయినట్టు కొట్టినారు యాప్లో.
అదే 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 మారుస్తాం సార్, మారుస్తాం సార్,
కూడా, మార్చండి అన్న దాన్ని. దాని ప్రాసెస్ ఏంది?
జగన్ ఎప్పుడు పెట్టి
అయ్యా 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 కూర్చో ఇంకా.
మారుస్తామమ్మా. బాబు వెల్ఫేర్ అసిస్టెంట్ ఇప్పుడు
వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా ఉన్నారు. వెల్ఫేర్
దామ్మా దామ్మా
వెల్ఫేర్ వెల్ఫేర్
కాదమ్మా, ఇప్పుడు చేయలే.
కాదు సార్, అది పింఛను వాళ్ళ భర్తది హోల్డ్లో ఉంది, ఆన్లైన్లో ఉంది, వాళ్ళ ఏమది ఆన్లైన్లో ఉంది.
ఎవరి దగ్గర ఉంది హోల్డ్లో? ఎంపీడీఓ దాంట్లోనా?
పైనే సార్.
పైన ఉందా?
వీళ్ళు సెర్పుకు పంపించినప్పుడు 1 మంత్ వస్తుంది పింఛను, మళ్ళీ స్టాప్ అయిపోతుంది సార్.
సెర్ప్లో ఉందా?
అది వచ్చి
వస్తుందా అప్పుడప్పుడు?
వచ్చిపోయింది ఆమెది, వచ్చిపోయింది, ఒక నెల వచ్చి వెళ్ళిపోయింది మళ్ళీ కూడా.
స్టాప్ అయిపోయింది వాళ్ళ భర్తది సార్.
ఒకసారి పీడీసీ సార్తో మాట్లాడుతున్నాను సార్,
అది హోల్డ్లో పడింది సార్, స్టేటస్ చూస్తుంటే హోల్డ్లో ఉంది.
ఒకసారి చెక్ చేయండి అన్న.
డిఆర్డిఏ పీడీ సార్తో నాకు వచ్చింది.
పేరు రాసుకో ఆమెది, ముస్లాంది, పెద్ద ఆమెది.
60 ఏళ్ళ పింఛను
అయ్యా అయ్యా ఇంకా ఇంకా మాట్లాడమన్నా అని చెప్పి ఇంకా ఇంతసేపా. పేరు రాసుకో, మళ్ళీ మనం ఫాలో పోదాం.
పీడీ సార్
పోమ్మా అక్కడ పోయి పేరు ఇపోమ్మా నీది.
మన్నే రెడ్డి, మన్నే సుబ్బమ్మ.
ఏమ్మా మాట్లాడతావా? దో ఏమేమ్మా పెన్షన్ ఎందుకు రావట్లేదు?
అక్కది హౌస్ హోల్డింగ్ మ్యాప్ వచ్చేసి తాడపత్రికి ఉన్నాయన్న, వాళ్ళ ఆధార్ కార్డులు ఇక్కడ ఉన్నాయి. ఆ హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది షిఫ్ట్ చేసే కష్టంగా ఉంది ఇప్పుడు. ఆ ఆప్షన్ వచ్చినప్పుడు అక్కవన్నీ అయిపోతాయి.
దీనికి ఎన్నిసార్లు వదులుతారు మామూలు ప్రభుత్వం అన్న ఆప్షన్స్?
ఇంకా వదలలేదన్నా, వదులుతానే మీకు చూపించేస్తాను.
ఒక్క నిమిషం. ఇంకా పెన్షన్కి సమస్య ఉన్నోళ్ళు ఎవరైనా ఎంతమంది ఉన్నారు? చెయ్యెత్తండి ఈడ. పెన్షన్ సమస్యలు ఉన్నోళ్ళు
అంటే కొత్త వచ్చేటి కాదమ్మా, ఇవన్నీ ఆన్లైన్లో ఉన్నాయి,
కొత్త వచ్చేటి కాదు, ఇట్లా చెయ్యెత్తండి చాలు. కూర్చోమ్మా, చెయ్యెత్తు. ఎక్కువ మంది లేరు, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు.
ఆన్లైన్లో ఉన్నాయి దాదాపు అన్నీ ఆన్లైన్లో ఉన్నాయి.
కూర్చోమ్మా.
పెన్షన్స్ అన్నీ మేము లిస్ట్ అవుట్ చేస్తాం జాగ్రత్తగా, అవన్నీ చేపించేస్తాం. మీకు కొత్త పెన్షన్స్ వస్తూనే మీ అందరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా చేపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చేపిస్తాం.
ఏమ్మా మీరు ఇంకెవరన్నా మాట్లాడతారా ఇక్కడ?
ఇలా పనిచేయలే.
సార్, జేసీ గారికి బాలపల్ల గ్రామ ప్రజల తరఫున శుభాకాంక్షలు సార్. మా ఊర్లో మిగులు భూములు ఉన్నాయి సార్ కొన్ని. అవి పోవాలంటే కలెక్టర్ వరకు పోవాల్సిన అవసరం వస్తుంది సార్. ఇక్కడే ఫ్రీ సర్వే చేపించి మా భూములు తాడపత్రిలోనే ఆన్లైన్ చేసేటట్టుగా చేయాలని కోరుతున్నాం సార్.
దీనికి ఏందన్నా మామూలుగా ప్రాసెస్ అన్నా?
రీసర్వే జరుగుతుంది సార్, ఇప్పుడు త్వరలో స్టార్ట్ అవుతుంది. ఆ రీసర్వేలో ఏదైనా మిగిలిన భూములు ఏదన్నా కానీ ఇప్పుడు
అంటే రీసర్వే అంటే ఇప్పుడు మళ్ళా ఆల్రెడీ పోయిన ప్రభుత్వం ఒకటి ఏదో స్టార్ట్ చేయించింది, దానికి సంబంధం లేకుండా రీసర్వేనా లేకపోతే ఏంది కొత్తగా?
సంబంధం లేకుండా మన ప్రభుత్వం స్టార్ట్ చేయింది సార్. కొత్త ఇప్పుడు ఊరు చింతలో స్టార్ట్ అయింది సార్ పైలట్ ప్రాజెక్ట్.
ఓకే అన్నా.
ఇప్పుడు అన్ని విలేజ్లో అది అయిపోతే నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే, ఏం ఒట్టి ఒక విలేజ్లో స్టార్ట్ చేసినారు?
ఈ మిగిలిన భూముల అంటే పైలట్ ప్రాజెక్ట్ ఫస్ట్ స్టార్ట్ చేశారు సార్. మనది ఏదైనా క్లారిటీగా ఉండాలని చెప్పేసి, ఫుల్ ఏదైనా కానీ ఫాస్ట్గా అయిపోకుండా క్వాలిటీ ఆఫ్ వర్క్ ఉండాలని చెప్పేసి ప్రతిదీ పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు.
ఓకే, ఇప్పుడు వాళ్ళు అడిగేది ఇంకోటి కూడా, ఇప్పుడు they saying మా కలెక్టర్ దాకా పోయేదానికి లేకోకుండా
అవును,
ఒకటినా ఇప్పుడు
ఇక్కడే అది పాసిబిలిటీ ఉందా?
ప్రతిదీ సార్ మిగిలిన భూములు అంటే ప్రజెంట్ అయితే మనము ప్రపోజల్స్ పంపించాల్సిందే సార్, కలెక్టర్ పంపించాల్సిందే.
It has to go through collector only కదా, కంపల్సరీ పోవాల్సిండేదే.
కలెక్టర్ కంపల్సరీ కలెక్టర్ గారు జేసీ గారు అప్రూవ్ ఇస్తేనే మనకైతే సార్. అందుకే రీసర్వేలు అయితే మనకి ఏదైనా కానీ వాళ్ళ ప్రూఫ్స్ తెస్తే ఇక్కడ అయిపోతాయి సార్.
ఆన్ the స్పాట్లో 370 సర్వే నెంబర్లు మిగులు భూమి కింద ఉన్నాయి.
అట్లా సార్
ఓకే,
ఉండే సార్, చాలా ప్రాబ్లమ్ సార్ మిగిలిన భూములు అయితే అట్లే ఉంటుంది
మేము ఇప్పుడు ఎంఆర్ఓకి అర్జీ పెట్టుకుంటే మీరు కలెక్టర్ దగ్గర పోండి అంటాడు. కలెక్టర్ దగ్గర పోవాలంటే అసలు అది కాదు సార్.
అలా అట్లా కాదు
రీసర్వే అనేది మాకు పెడితే ఆన్ the స్పాట్లో ఒక తహసీల్దార్ ఉంటాడు, డిప్యూటీ తహసీల్దార్.
బట్ రీసర్వే అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ డిసిషనా లేకపోతే మనం ఎప్పుడైనా పెట్టించచ్చా ఇక్కడ?
సార్. దానికి సార్ ఇలా అట్లా సార్, కలెక్టర్ గారు ఇచ్చేదే సార్ అది. అక్కడి నుంచి విలేజెస్ ఏవి ఇస్తే మనకి స్టార్ట్ అవుతుంది sir.
Okay, so once he gives order then only it will be done.
అంతే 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 సార్.
ఇక్కడ లోకల్గా మనము చేసేదానికి ఉండదు, ఇచ్చేదానికి లేదు.
మనం చేసేకి లేదు. ఎంఆర్ఓ సార్, ఆర్డీఓ సార్ ఇది కూడా ఇచ్చేది లేదు సార్, కలెక్టర్ గారు ఇచ్చేదే సార్ అది.
ఓకే,
అట్లా సార్. రీసర్వ్ అయితే ఊరు చింతలో స్టార్ట్ అయింది సార్ ప్రజెంట్.
సో నేనేమైనా నెసెసిటీ ఉందా నా దగ్గర ఏమైనా లెటర్ గిటర్ పెట్టి లేకపోతే కలెక్టర్ గారితో మాట్లాడితే, లేకపోతే అవసరం లేదు, ఆల్రెడీ జరిగేది ఉంది?
లేదు సార్, ఆటోమేటిక్ లేదు, అవసరం లేదు సార్, ఆటోమేటిక్ జరుగుతుంది సార్ కంపల్సరీ. పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ అయింది కదా sir.
But generally how long does it take? ఈ
ఈ ఊరు చింతలో 3 నెలలు స్టార్ట్ అయింది. ఇప్పుడు 3 నెలల్లో క్వాలిటీ ఆఫ్ వర్క్ కరెక్ట్గా ఉంటే ఇంక అన్నీ స్టార్ట్ అయిపోతాయి సార్.
ఓకే ఓకే
3 నెలలు సార్. అట్లా సార్.
సరే, మాట్లాడదాం దాని గురించి కూడా. స్టార్ట్ అవుతుంది అంటున్నాడు, ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుందంట, ఏమంటే కొంచెం టైం పడుతుంది, చేద్దాం దాని గురించి.
Mike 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 పైకి.
వస్తుందిలే.
సార్, మా గ్రామానికి వచ్చినందుకు చాలా సంతోషము. అధికారులందరికీ స్వాగతం సార్. అలాగే తిమ్మేపల్లిలో సార్, శ్మశానానికి పోవడానికి బురదలో పోవాలి సార్, శవాలు ఎత్తుకోవడానికి. అదొకటి చాలా ప్రాబ్లం ఉంది సార్. అదొకటి గ్రావెల్ రోడ్డు.
ఎందుకు లేదు ఇప్పుడు దాకా రోడ్ అసలు కాడ?
లేదు సార్, లేదు లేదు సార్, ఎప్పటికీ లేదు సార్.
ఎప్పటికి లేదా? లేదా ఉన్న రోడ్డు పోయిందా? రోడ్ వేసింటే బూడికి పోయిందా? ఎట్లా?
లేదు లేదు సార్, రోడ్డే లేదు సార్,
ఆడ
రోడ్డే లేదు సార్. దానికి బురదలో
ఎన్ని మీటర్లు వేయాలా రోడ్డు?
1 కిలోమీటర్ వేయాలి సార్.
అదే గ్రావెల్ రోడ్ వేసుకుంటాం.
వాడిని అంత దూరం ఉందా?
గ్రావెల్ రోడ్ వేస్తే సరిపోతుంది సార్.
ఆల్రెడీ పెట్టినా ప్రపోజల్.
తెలుసు తెలుసు, నాకు అర్థమైంది.
బురదలో వెళ్ళిపోతున్నాం.
అది డిఆర్ఆర్
ఇప్పుడు గ్రావెల్ రోడ్ అంటే మీరు మళ్ళా దీంట్లోంచి తీసుకోవాలా?
డిఆర్ఆర్ తిమ్మపల్లి రెండు రోడ్లు ఉంటాయి కదా దానికి.
శ్మశానం
దాంట్లో డిఆర్ఆర్ పోయిన దాంట్లో మనం దానికి రోడ్లు లేదని చూపించినాము అన్న, శాంక్షన్ వచ్చింది.
వాళ్ళు అడిగేది శ్మశానంది, అది కాదు.
శ్మశానం రోడ్డు ఊర్లో నుంచి శ్మశానానికి పోయేదానికి
లేదు.
అది ఎన్ఆర్జీ
కాదు. గ్రావెల్ రోడ్ వద్దులే, ఇంకా నువ్వు గ్రావెల్ రోడ్ వేస్తే మళ్ళా పోతుంది, మళ్ళా దాన్ని సీసీ రోడ్
సీసీ ఏదైనా
అంటే మామూలుగా మనము ఈ శ్మశానాలకైతే ఏదో గ్రావెల్ రోడ్ వేస్తాం, సిమెంట్ రోడ్లు అంత కాస్ట్లీ కదా.
వేసుకునే మామూలుగా what is the cost ఎంత వస్తుంది మామూలుగా ఒక కిలోమీటర్కి?
పొలాలు వెళ్ళవారు వాళ్ళ ఇండ్ల మధ్య కాదు.
2 lakhs అట్లా ఊరికే వాళ్ళకి పోవటానికి కదా, మళ్ళీ మామూలుగా
మనకి కరెక్టే, మళ్ళా వానాకాలం వచ్చిందంటే మళ్ళా అది వెళ్ళిపోతుంది.
గ్రావెల్ రోడ్ అంటేనే మామూలు పోతాను సీజనల్
గ్రావెల్ రోడ్ బాగుంటుంది, ఒక 5 years ఇబ్బంది లేకుండా ఉంటుంది.
1-2 lakhsలో అయిపోతుందా?
2 lakhs
ఏమున్నాయన్నా మన దగ్గర ఫండ్స్?
ఇంకా ఇప్పుడు అన్ని మనకు ఆధారం అంతా ఎంజీఎన్ఆర్స్ 15 finance
అంటే
కరెక్టే, కానీ
GPS
ఎన్ఆర్ఈజిఎస్లో గ్రావెల్ కమ్ మెటలింగ్
ఎంఆర్జెస్లో ఏం చేయాలంటే ట్రెంచ్ కొట్టాలా.
గ్రావెల్కి ఇయ్యడు కదా ఎన్ఆర్జిఎస్లో.
లేదు ఇస్తారు నా, ఇస్తారు, ట్రెంచ్ కొట్టాలా.
ఇస్తారు. గ్రావెల్ కమ్ మెటలింగ్ పెట్టుకుంటే కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది రోడ్డు, కానీ దానికి ఇస్తారు.
to metal surface అని పెడతాం.
ఇంకా దానికి వచ్చేసరికి ట్రెంచ్ కొట్టాలా నా సైడ్ ఈ సైడ్
అది కాదు, అది కాదు, మాది పిఆర్ తరఫున గ్రావెల్ వేసేసి దానిపైన కంకర
బిఆర్ తరఫున.
అది
వేస్తాము. అది కొంచెం స్టాండర్డ్గా ఉంది. ఉట్టి గ్రావెల్ వేస్తే మీరు అన్నట్టు పోతుంది వర్షాకాలంలో.
అంటే
ఈ మెటల్ వేస్తే కొద్దిగా లైఫ్ కానీ వస్తుంది, డ్యూరబిలిటీ కానీ.
ట్రెంచ్ కొట్టి మధ్యలో మట్టి తోలుతాం, ఆ మట్టి ఏం బాగాలేకుంటే
ఈ ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందా ఈ నెక్స్ట్?
ట్రెంచ్ కొట్టనీరు ఈ రైతు.
ప్రపోజల్ పెట్టచ్చు దాన్ని పెట్టి మనం కొంచెం ట్రై చేస్తే కలెక్టర్ సార్ ద్వారా
ఇప్పుడు మనం ఆల్రెడీ ఒకసారి మొన్న పెట్టినాం కదా ప్రపోజల్స్ అంతా.
పెద్ద రోడ్డు
పెట్టినాము, ఇంకా రాలేదు. ఈ రోడ్లు పెట్టలే,
మళ్ళీ దానిలో ఎప్పుడు వస్తాయి నెక్స్ట్ శాంక్షన్స్?
అది మొన్న మనం పంపించినాం
ఒకసారి మళ్ళా రిజర్వ్.
జిల్లాలో ఆల్రెడీ మ్యాక్సిమం రీచ్ అయినాం మనం.
సర్లే, ఇదైతే రాసుకోండు, గ్రావెల్ రోడ్ టు శ్మశాన వాటిక దగ్గరికి అని చెప్పేసి.
వెంకటాంపల్లి.
ఆ ఊరు తిమ్మేపల్లి, ఈ ఊరు కాదు తిమ్మేపల్లి, రాసుకోండు.
తిమ్మేపల్లి సార్.
చూద్దాం, ఆలోచిద్దాం ఒకసారి.
సార్ అట్లే పొలాలకు పోవడానికి
ఒకటే అన్నా నీకు అయిపోయే ఛాన్స్. నువ్వు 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 బాగా మాట్లాడతావు, ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడచ్చు. వేరే వాళ్ళకి మాట్లాడిన వాళ్ళకి నువ్వే ఇంటికి వచ్చి రోజు కూర్చుంటావు. నీకు కూడా ఇంకా అయిపోయింది. అది ఏమనుకుని ఊపుతున్నావో?
JC Asmith Reddy sir గారికి మా హృదయపూర్వకంగా ధన్యవాదములు. మా ఊరి చేన్లకు దావా పోవాలంటే పల్లెలలో
చాలా ప్రాబ్లం
శాంక్షన్ చేస్తారని కోరుకుంటున్నాము.
ఏడున్నాయి ఎంత?
గ్రావెల్ రోడ్డు సార్, మట్టి రోడ్డు ఒకటి సార్,
కరెక్టే, బట్
చేన్లకు
దావలు ఉన్నాయి సార్. ఇచ్చాం సార్, ఎస్టిమేషన్ విజయ్ ఇచ్చాం సార్.
మేము వాన వస్తే మేము పోలేము.
చాలా ప్రాబ్లం సార్.
కరెక్టే, కానీ అంత ఘోరంగా ఉన్నాయా?
చాలా ఉన్నాయి సార్, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అవునవును సార్, ఉన్నాయి సార్, ఘోరంగా ఉన్నాయి.
అవును, మీ చేన్లన్నీ చాలా వరకు రోడ్డుకే ఉన్నాయి కదా.
రోడ్డుకే మూలకు సార్, మూలకున్నాయి సార్.
ఇక్కడ ఉన్నాయి సార్, ఇక్కడ ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి సార్.
తిమ్మేపల్లి పోయేదావా సార్?
నీళ్ళలో వాళ్ళ మేము
ఏం బా విజయ్, ఎంత ఉంది ఎస్టిమేషన్ వీళ్ళకి? కూర్చోబెట్టు ఆ బాబుని, కూర్చోబెట్టు.
సార్, అవి సేన్లు అవన్నీ తిరిగాను సార్. ఇవన్నీ రిక్వైర్మెంట్స్ sir.
ట్రాక్టర్లు ఇరుక్కుపోవడము.
Gravel road sir.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇది నాకు ఒకసారి కాపీ ఉదయ్కి ఇచ్చిండు, ఒక కాపీ ఇచ్చిండు, మళ్ళా తీసుకొని వెళ్ళి చూద్దాం ఏం చేయగలుగుతామో చూద్దాం.
Yes sir, okay.
నేనైతే కాపీ తీసుకొని పోతాను. అన్నీ ఇక్కడికి చెప్పలేను కదా, రెండు అడిగినారు అవి చెప్పేసిన ఇక్కడికి ఇక్కడే అని చేపిస్తాను. ఇవి రెండు టైం ఇవ్వాలా, నేను కూడా లెక్కలు చూసుకోవాలి కదా ఏడున్నాయని.
ఎవరన్నా
ఈ ఆయనకి దా, నీకు పెన్షన్ రావట్లేదా? మళ్ళా నీకు రావాలి కదా మామూలుగా. ఏరు బా వెల్ఫేర్ లేరి కరెక్టే. నువ్వు ఒకటి అది కంప్లీట్గా బెడ్కి పరిమితం అయితేనే కదా, మంచానికి పరిమితం అయితేనే కదా. మళ్ళా ఇయ్యరు అట్లా. ఏం కావాలా?
రూమ్ కావాలంట.
ఆ రూమ్ ఇప్పిస్తాలే, నెక్స్ట్ విడుదల అయితే ఖచ్చితంగా. యో సత్య అన్నకి అయిపోయినాయా?
లేదు, ఆల్రెడీ పెట్టేసిన కొలతలు కూడా సర్వేర్తో అయిపోయేసిన. కూడా తెప్పించిన.
ఈ స్థలం ఉందా నీకు?
స్థలం ఉంది, 2.5 సెంట్ ఉంది, 2.5 పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇప్పించిన.
ఓ స్థలం ఉంటే పా ఖచ్చితంగా ఫస్ట్ ఇల్లు ఆయనకే శాంక్షన్. ఎప్పుడన్నా రిలీజ్ చేస్తాంటే నెక్స్ట్ హౌసింగ్ ఇంకో 6 months are తెలుసు. మొన్న మున్సిపాలిటీ అంతా అయిపోయింది, వారిని మున్సిపాలిటీ అయిపోయినాయి మొన్ననే, నేనే దగ్గరుండి చేసిన మున్సిపాలిటీ అన్నీ దాదాపు 400 ఇల్లు ఏదో వచ్చినాయి. నెక్స్ట్ పల్లెలకు వస్తా, పల్లెల్లో కూడా దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. అర్హులు ఎవరైతే ఫస్ట్ వాళ్ళకే ఇల్లులు. ఆల్రెడీ నాకు 2 ఉన్నాయని చెప్పి మూడోది కావాలని చెప్తే కష్టం. సో ఖచ్చితంగా చేపిద్దాం ఇల్లులు, ఈసారి శాంక్షన్ అయితే చేపిద్దాం. సైకిల్ పక్కన పెట్టలే, మళ్ళీ చూద్దాం దాని గురించి, అది నేను ఇవ్వాల్సిండేదే కదా. మళ్ళా నీకులా అయ్యో బాగా ఇచ్చినావు తీసుకో, మాట్లాడకపోతే ఇప్పుడు చూడు నేను ఎందుకు చెప్తున్నాను అదే పనిగా, వాళ్ళు కూడా బాగా ముందుకొచ్చి ఫ్రీగా మాట్లాడాలా. అన్నీ నేనే చెప్పి చేసేది పోతే ఎట్లా? అది కాదు, అది
నమస్తే సార్. మాలాంటి నిరుద్యోగులు ఊర్లో చాలా మంది ఉన్నారు. కాకపోతే నీళ్ళ మీద ఆధారపడి ఉన్నారు సార్. పెండేకల్ రిజర్వాయర్ నుంచి ఆల్రెడీ నీళ్ళు వస్తున్నాయి, కాలువ మొత్తం కంపలతో పోయింది సార్. దానివల్ల ఇప్పుడు కరువు పని ఉపాధి హామీ కింద కానీ దాన్ని క్లీన్ చేయించే మార్గం చూడండి సార్.
చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. క్లీన్ చేసేది ఓకే, నాకేం ఇబ్బంది లేదులే, కానీ ఖచ్చితంగా చేద్దాము. మీకు యాడ పూడిపోయింది అసలు నాకు అర్థం కాలేదు. బాగుందన్నాడే సత్య పోయినసారి అడిగితే,
రిజర్వాయర్ దగ్గర బ్లాక్ చేసినారు సార్.
బాగుందన్నావు కదా పోయినసారి అడిగితే.
రిజర్వాయర్ దగ్గర బ్లాక్ చేసినారు, నీళ్ళు
అంటే అది ఒకటి చెప్తా చూడు, అది ఎందుకు బ్లాక్ చేసినారంటే ఆడ లీకేజెస్ ఉన్నాయి, దానికోసం బ్లాక్ చేశారు. దాన్ని ఆల్రెడీ నేను ప్రభుత్వానికి రాసినాను, పెట్టినాను. దానికి దాదాపు 1.5 కోట్లు 2 కోట్లు అవుతుంది ఖర్చు. ప్రభుత్వం శాంక్షన్ చేస్తేనే అది రెడీ అయింది అనుకో, మీకు ఇంకా బాగా నీట్గా ఉంటుంది మొత్తం. చేద్దాం
ఇప్పుడు స్టాప్ చేసినారు కట్టే సార్, ఇదంతా కెనాల్ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది.
చేద్దాం.
ఉపాధి హామీ పథకం కింద కూలి వర్క్
లేలే ఖచ్చితంగా చేద్దాంలే. క్లీనింగ్ కూడా ఇప్పుడు మొన్న వడుగూడదంతా మనమే చేసిండేది.
అదే
5 ఏళ్ళు అట్లే గమ్ము నుండి పూడిపోయింటే మొత్తం చేయించినాం. ఎంతబ్బా మొత్తం మన ఖర్చు అయ్యిండేది?
మనకి గవర్నమెంట్ ఇచ్చింది 6 లక్షలు,
ఏంది ఇచ్చిండేది? అది కూడా ఇంకా పడలేదులే.
18 లక్షలు మనం ఖర్చు.
18 లక్షలు చేతిలోంచి పెట్టినాము. కరువు పని పక్కన పెట్టు, మీకు అది క్లీన్ చేద్దాం ఖచ్చితంగా. కరువు పని కింద క్లీన్ చేద్దాము, ఏదో ఒకటైతే చేద్దాము. రోజంతా టైం ఇవ్వాలి, ఎందుకంటే ఇంకా నాకు ఆ పెండికల్ రిజర్వ్ లీకేజ్ కాలేదు అది.
లీకేజ్ అయితే అదన్నా మట్టి అడ్డం వేసినారు.
అవును, ఎందుకు వేసినారు అడ్డము?
కాదు, నర్సాపురంలో
నువ్వు గమ్మునుండు, అన్నీ బాగా చెప్తావు, ఇట్లాంటివన్నీ చెప్తా ఉండు. నర్సాపురంలో వాళ్ళు మగ్గం నేసుకునే వాళ్ళలో ఇల్లు ఇక్కడ దాకా వస్తా అంటే నువ్వు మైక్ తీసుకో, మైక్ చేతిలోంచి తీసుకో, నువ్వు మైక్ తీసుకో.
సైడ్కి వెళ్ళిపోతుంది.
బాగా చెప్తా, నాకు నాకే పెట్టేటట్టున్నాడు ఇక్కడ.
ఇక్కడ నీళ్లు మట్టి మోసుకొని ఉబ్బిలయ్యి అది నీళ్ళు ఇంకిపోతారు.
ఈసారి చేద్దాంలే, దాన్ని రిపేర్ అయినాక చేద్దాం ఖచ్చితంగా.
ఆయమ్మకి
పీకుదాం, జమ్ము తీద్దాము, తీద్దాం
సత్య సత్య ఆయమ్మకి భాష ఆయమ్మకి మైకి ఆయమ్మ మాట్లాడతాను.
ఖచ్చితంగా తీద్దాంలే, జమ్ము ఖచ్చితంగా తీద్దాం. ఏం బా, ఏం పండిస్తావు నువ్వు? ఏం పండిస్తావు
సురేష్.
సురేష్? ఏం పండిస్తావు సురేష్? ఎన్ని చెట్లు ఉన్నాయి? ఎట్లుంది సార్ రేటు? ఏం లేదా రేటు? ఏం బా లక్ష అంటాడు, 2 లక్షలు, 1,50,000 అంటాడు.
40,000 ఉంది సార్
ఇబ్బా మైక్ ఇబ్బా, రొంత మాట్లాడాలి ఇంతో. రైతులతో వదిలేబ్బా, నీ రేట్ ఎంత ఉందో చెప్పబ్బా. అరే రేటు పోతే పోయింది అనొద్దు. కాదు, పెళ్ళయిందా నీకు? ఆర్ని మార్కెట్లో పెడదాం అనుకున్నా మా సురేష్ని పెళ్లి కాకపోతే. ఏమి 1000 చెట్లు ఉన్నాయంటే ఏం తక్కువ ఉన్నాయనుకున్నావా? చేసుకోవాలా కష్టము కాదు కాదు. వారు ఏ అట్లా అరుస్తున్నా నా పైకి? వారిని వారిని కాదులే, నువ్వు కోప్పడొద్దు. నేనే కోప్పడేదానికి కాదు. ఏడా నువ్వా వద్దా? అల్ట్రాటెక్ మూపించేద్దామా? వద్దులే, మూపించేద్దాంలే.
లేదు, మాకు నీళ్లు, కరెంటు చుట్టుపక్కల 9 గంటల.
ఇడుస్తున్నారు సార్. మా ఊరికి ఒకటి 7 గంటలు వస్తారు సార్.
అందరి బాధ ఇదేలే, ప్రతి ఊరిలో ఇదే. నాకు 7 గంటలు, ఏ ఊరికి ఇస్తున్నారు 9 గంటలు చెప్పు.
9 గంటలు నిట్టూరు బీడీలు ఇస్తున్నారు సార్.
మొన్ననే వచ్చినారు నిట్టూరు వాళ్ళు నా దగ్గరికి, మాకు వస్తాను 7 గంటలే అని చెప్పి. అప్పటికప్పుడే కదా నాకు ఫోన్ చేసి మాట్లాడేది నేను, ఎందుకు ఇట్లా వదులుతున్నారని. ఊరికే పక్కన వాళ్ళ పని 7 పని ఏడ్సద్దండి, నువ్వు చెప్పుకో.
నాదే సార్
కాదు మార్కెట్లో పెడదాం అనుకుంటే లేడు, మార్కెట్లో అయిపోయింది. ఎవరన్నా ఉన్నారా మార్కెట్లో పెట్టేదానికి? ఎన్నేళ్ళు కదా అమ్ముడు పోయి నువ్వు?
అప్పుడు పోయి 5 ఏళ్ళు అవుతుంది
ఐదేనా పిల్లలు గిల్లలు కూడా ఉండింటారు అట్లయితే. ఒక కొడుకు బిడ్డనా? కానీ
అదొకటి సార్ అగ్రికల్చర్ది.
అయిపోయా ఒకటే నీ పని ఇచ్చే చెప్పినావు, జమ్ము తీయమన్నా తీపిస్తాపా, ఇంకంతే అయిపోయా. మాట్లాడుతున్నారు, ఎవరు చూసినా thank you thank you చెప్తున్నారు. ఏ భలే ఉందా ఈ ఊర్లో. రైట్, అంతేనా? బయలుదేరేదా? రైట్ అన్నా, పోదాం పదండి, పక్క ఊరికి పోదాం. రైట్ అమ్మా, బయలుదేరుతా. రైట్,
మా ఊరికి వచ్చినందుకు ధన్యవాదాలన్నా.
బాయ్ రా. రైట్ అమ్మా, బయలుదేరుతా, పోయేస్తా పోయేస్తా అమ్మా, పోయేస్తా అమ్మా,
కళ్యాణ మండపం మొన్న మా ఊరికి
పోయేస్తా పోయేస్తామ్మా. ఏమ్మా బయలుదేరుతా, పోయేస్తా.
కాదన్నా. డ్రిప్పులు 5 ఎకరాలకి పెట్టినారు, 10 ఎకరాలు.
అయిపోయా నువ్వు అక్కడ.